శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడవుతాడు. మీరు ఐశ్వర్యవంతులగుదురుగాక. శ్రద్ధ గలవారి ప్రాణము పుష్టి నొందడం మాత్రమే కాదు, శ్రద్ధ గలవారు రాబోతున్న దినాలలో ప్రతి విషయంలో ఆత్మీయంగా, ఆరోగ్యపరంగా, ఆస్తిపరంగా అన్ని విషయాలలో ఐశ్వర్యవంతులుగా తీర్చిదిద్దబడుదురుగాక. ఐశ్వర్యము చేత దేవుడు మిమ్ములను నింపునుగాక. ఆ ఐశ్వర్యాన్ని పొందుకోవడానికి, ఐశ్వర్యాన్ని అనుభవించడానికి, ఐశ్వర్యము చేత నింపబడడానికి కావలసినటువంటి శ్రద్ధను దేవుడు మీకు దయచేయునుగాక. కొంతమంది తమ వస్తువుల్లో, తమ పనుల్లో శ్రద్ధగా ఉంటారు. కాదు కాదండి, ప్రతి పనిలో, ప్రతి విషయంలో, ప్రతి దాంట్లో మనం ఎలాగ ఉండాలి? శ్రద్ధ కలిగి ఉండాలి. ప్రార్థనలో శ్రద్ధగా ఉండాలి. దేవుని మాటలు వినే విషయం.